అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గంలో జనసేన ఎమ్మెల్యే అభ్యర్థి గిడ్డి సత్యనారాయణకు మద్దతుగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు jabardasth కమీడియన్ Getup Srinu. ఎన్నికల సమయం దగ్గర పడటంతో పి గన్నవరం జనసేన నేత Giddi Satyanarayana ప్రచారంలో వేగం పెంచారు. అంబాజీపేట మండలం పుల్లేటికోర, వ్యాగేశ్వరవరం గ్రామాల్లో విస్తృతంగా పర్యటించారు. గిడ్డి సత్యనారాయణకు గాజు గ్లాసుపై ఎంపీ అభ్యర్థి గంటి హరీష్ మధుర్కు సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని Getup Srinu ఓటర్లకు విజ్ఞప్తి చేశారు.
సెంటర్కి వెళ్ళినప్పుడు మా గ్రామానికి పెద్దలకి ఇవ్వండి. ఎందుకంటే సెంటర్లో మా స్పందన ఉండాలి కాబట్టి మాకు కూడా అవకాశం.
Giddi Satyanarayana గారిని ఆయనతో మన ఓట్లు అడగనందుకు మా Getup Srinu.
అమ్మా, వెహికల్ ఉన్న వాళ్ళు సెంటర్ వరకు కొద్దిగా ఉండండి. సెంటర్కి వెళ్ళినప్పుడు మా గ్రామానికి పెద్దలకి ఇవ్వండి. కొద్దిగా, ఎందుకంటే సెంటర్లో మా స్పందన ఉండాలి కాబట్టి మాకు కూడా అవకాశం.
Giddi Satyanarayana గారిని ఆయనతో మన ఓట్లు అడగనందుకు మా
గ్లాసు సైకిల్ గుర్తు. Giddi Satyanarayana గారిని గాజు గ్లాసు మీద ఓటు వేసి, అలాగే హరీష్ గారిని, మన ఎంపీ అభ్యర్థి హరీష్ గారిని, మన దివంగత బాలయోగి గారి కుమారుడు హరీష్ గారికి సైకిల్ గుర్తుపై ఓటేసి మీ ఆశీర్వాదాలు ఇచ్చి రాష్ట్రాన్ని సుభిక్షంగా ఉంచుతారని మీ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను తల్లి. జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ. గ్లాసు సైకిల్ గుర్తు. అమ్మా, Giddi Satyanarayana గారిని గాజు గ్లాసు మీద ఓటు వేసి, అలాగే హరీష్ గారిని, మన ఎంపీ అభ్యర్థి హరీష్ గారిని, మన దివంగత బాలయోగి గారి కుమారుడు హరీష్.